బీడు భూముల్లో పంట సిరులు. సాగునీటి అవకాశం లేక రైతులు సేద్యాన్నే వదిలేసుకోవడంతో మెట్ట భూములన్నీ బీడులుగా మారిపోతున్న తరుణంలో చంద్రబాబు ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ జలసిరి పథకం మెట్ట భూముల్లో సన్న చిన్నకారు రైతులకు వరంగా మారింది. ఈ పథకం కింద బోరుబావులు తవ్వుకోవడానికి ప్రభుత్వం సహకరిస్తుండటంతో రైతులు తక్కువ నీటితో సాగయ్యే పండ్లు, కూరగాయలు, పూల సాగుపై ఆసక్తి చూపి ఆదాయం పెంచుకుంటున్నారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద భూగర్భ జలాలు అందుబాటులో ఉన్న ప్రాంతాల్లోని ఎస్సీ ఎస్టీ రైతులతో పాటు ఆర్థికంగా వెనుకబడిన సన్న చిన్నకారు రైతుల భూములకు స్థిరమైన సాగునీటి సౌకర్యాన్ని అందించడమే లక్ష్యంగా రెండు వేల పదహారులో ప్రారంభించబడింది ఎన్టీఆర్ జలసిరి పథకం. ఎన్టీఆర్ జలసిరి పథకానికి రెండున్నర ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులను అర్హులుగా గుర్తిస్తున్నారు. భూగర్భ జలాలు విచ్చలవిడిగా వినియోగించకుండా రెండు వందల అడుగుల వరకే బోరు తవ్వేలా పరిమితిని విధించారు. లబ్ధిదారులు భూమిలో ప్రభుత్వమే బోరుబావి తవ్వించి దానిని సౌరశక్తితో నడిచే మోటార్ను అమర్చి రైతులకు అప్పజెపుతోంది. యాభై ఐదు వేల విలువ చేసే సోలార్ పంపు సెట్లను ఎస్సీ ఎస్టీ రైతులకు రాయితీపై ఆరు వేలకే అమరుస్తూ మిగిలిన నలభై తొమ్మిది వేలను ప్రభుత్వం భరిస్తోంది. మిగిలిన రైతులు కూడా ఇరవై ఐదు వేలు తాము పెట్టుకోగలిగితే ప్రభుత్వం ముప్పై వేలను రాయితీ కింద ఇస్తోంది. బోరు తవ్వకంతో కలిపి మొత్తంగా ప్రభుత్వం మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల వరకు రాయితీగా అందిస్తుండటంతో తక్కువ సొమ్ముతోనే రైతుల పొలానికి సాగునీటి సౌకర్యం కలుగుతోంది. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ ఉపాధి హామీ పనుల కింద ఎన్టీఆర్ జలసిరికి ప్రాధాన్యత ఇవ్వడంతో విద్యుత్ శాఖ, నెట్ క్యాప్, జిల్లా నీటి యాజమాన్య సంస్థ అధికారుల సమన్వయంతో పథకం జోరుగా అమలవుతోంది. ఎన్టీఆర్ జలసిరి రెండవ దశలో ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనిమిది మంది రైతులకు లబ్ధి చేకూరి కొత్తగా ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎకరాల భూమి సాగులోకి వచ్చింది. మరింతగా పథకం జోరు పెంచి మంజూరు చేసిన బోర్లను త్వరగా తవ్వించి మరింత మంది రైతులకు ప్రయోజనం కలిగించేందుకు మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారు.